నా పేరు గంగాధర్ రెడ్డి, అజీస్గాన్పల్లి, కాటిపేరు పంచాయతీ, చౌడేపల్లి మండలం. నేను గత 20 సంవత్సరాలుగా టీడీపీ కార్యకర్తగా ఉన్నాను. నాకు పోయిన గత 5 వైసీపీ ప్రభుత్వంలో నా వెబ్ల్యాండ్ నుంచి కనీసం 1 ఎకరా 51 సెంట్ని వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు వెబ్ల్యాండ్ నుంచి తొలగించి వాళ్ళు ఆన్లైన్ చేసుకున్నారు. అప్పటి నుంచి ప్రయత్నించినా ఇప్పటి వరకు ఎలాంటి నాకు న్యాయం జరగడం లేదు. మన ప్రభుత్వం రానిచ్చి నాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తూ, కొంతమంది మండల స్థాయికి నాయకులు వైసీపీ కార్యకర్తలకు అమ్ముడుపోయి నాకు కూడా అన్యాయం చేస్తూ ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే నారా లోకేష్ గారు వీళ్ళ దృష్టికి చేరుతుందని ఆశిస్తూ, ఈ చౌడేపల్లి మండలంలోని పార్టీ భవిష్యత్తుని, చౌడేపల్లి మండల కార్యకర్తలని కాపాడాలని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే నాలాంటి కష్టపడిన కార్యకర్తలు చాలా మనోవేదనకు గురవుతున్నారు. అలాగే వందల మంది కష్టపడిన వాళ్ళంతా అన్యాయం అవుతున్నారు. కాబట్టి కోవర్టుగా పనిచేయని వాళ్ళకి ఈరోజు విలువ ఉండాలి, కష్టపడి పనిచేయని వాళ్ళకి విలువ లేదు. కష్టకాలంలో పార్టీ జెండా మోసినోడు అన్యాయం అవుతున్నాడు. రంగులు మార్చిన వాళ్ళు మాత్రం ఇప్పుడు ప్రస్తుతంలో నాయకులుగా వస్తున్నారు. అంతేనా?